హలో అండి, welcome and welcome back to my YouTube channel Anu vlogs. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే హాయ్, this is Anusha. మీరు నా ఛానల్లో చూడొచ్చు stitching videos, saree draping and saree draping tips videos and hair care, skin care, online products మీద నేనైతే జెన్యూన్ రివ్యూ ఇస్తుంటాను. సో మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. సో ఈ వీడియో ఏంటంటే రోజ్మరీ గురించి నేనైతే కొన్ని డౌట్స్ క్లియర్ చేసి అండ్ అలాగే రోజ్మరీ ఎలా యూస్ చేస్తే మీ హెయిర్ అనేది మంచిగా గ్రోత్ అవుతుందో అండ్ హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుందో, అసలు ఏ విధంగా యూస్ చేస్తే రోజ్మరీ వాటర్ మీ హెయిర్కి బాగా వర్క్ అవుతుందో అన్న విషయాన్ని నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలని అనుకుంటున్నాను. నేను రోజ్మరీని 1 ఇయర్ నుంచి యూస్ చేస్తున్నాను. సో 1 ఇయర్ ఎక్స్పీరియన్స్తో నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. నేను ఏదో 2 మంత్స్ 3 మంత్స్ యూస్ చేసి నేనైతే ఈ వీడియో చేయట్లేదండి. నేనైతే రోజ్మరీని 1 ఇయర్ నుంచి యూస్ చేస్తున్నాను. నాకైతే చాలా మంచి రిజల్ట్ అయితే వచ్చింది. చాలా మంచి రిజల్ట్ పొందుకున్నాను కాబట్టి నేనైతే ఈ రివ్యూ ఇస్తున్నాను. నాకైతే హెయిర్ గ్రోత్లో చాలా చేంజెస్ కనిపించాయి అండ్ అలాగే హెయిర్ ఫాల్ కూడా స్టాప్ అయింది. చాలా హెయిర్ ప్రాబ్లమ్స్ నాకైతే క్లియర్ అయ్యాయి. సో నాకు చాలా చాలా నచ్చింది రోజ్మరీ. నేను రోజ్మరీని యూజ్ చేద్దామని అనుకున్నప్పుడు రోజ్మరీని నేను చాలా ట్రస్ట్ చేశాను. ట్రస్ట్ చేసి నేను ఈ ప్రోడక్ట్ని అయితే తీసుకోవడం జరిగింది. నేను ఎంతైతే ట్రస్ట్ చేశానో అంతే మంచి రిజల్ట్ నాకు ఈ రోజ్మరీ ఇచ్చింది. చాలామంది చాలా ప్రోడక్ట్స్ని ట్రస్ట్ చేసి తీసుకుంటారు, బట్ అవి రిజల్ట్ ఇవ్వవు ఒక్కొక్కసారి. సో మనం చాలా నమ్మి తీసుకున్న ప్రోడక్ట్సే మనకి రిజల్ట్ ఇవ్వకపోగా సైడ్ ఎఫెక్ట్స్ రావడం అండ్ అలాగే అంతకు ముందున్న దానికంటే ఎక్కువ ప్రాబ్లమ్స్ మన హెయిర్కి రావడం అనేది చాలాసార్లు మనం చూస్తాం కదా. సో నాకేంటంటే నేను రోజ్మరీని అయితే చాలా నమ్మాను. ఎందుకంటే నేను యూట్యూబ్లో అండ్ గూగుల్లో కూడా చాలా సెర్చ్ చేశాను. నేను ముందు రోజ్మరీ యూజ్ చేయకముందు నేను యూట్యూబ్లో ఆల్ప్స్ గుడ్నెస్ రోజ్మరీ వాటర్ గురించి చాలా రివ్యూస్ అయితే వీడియోస్ చూసేదాన్ని. సో అసలు మనం కూడా ట్రై చేద్దాం, రోజ్మరీ వాటర్ నిజంగానే వర్క్ అవుతుందా, నిజంగా ఒకసారి ట్రై చేయాలని అనిపించింది. బట్ ట్రై చేయడానికి ముందు నేనైతే చాలా రీసెర్చ్ చేశాను దీని మీద. సో దీనివల్ల మనకైతే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, బట్ రిజల్ట్ అయితే ఉంటుందా లేదా అన్నది మనకి తెలీదు. సో యూజ్ చేసే వరకు నాకు తెలియదు, బట్ యూజ్ చేసిన తర్వాత నేను ఖచ్చితంగా చెప్తున్నాను, రోజ్మరీ వల్ల రిజల్ట్ ఖచ్చితంగా ఉంటుందండి. రోజ్మరీ వల్ల మనకి బెనిఫిట్సే తప్ప సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. నేను ఖచ్చితంగా చెప్తాను, అది నేను గ్యారంటీ. సో నాకైతే రోజ్మరీ చాలా బాగా వర్క్ అయింది, చాలా చాలా బాగా వర్క్ అయింది. నేను రోజ్మరీ వాటర్ యూజ్ చేసి నేను మంచి హెయిర్ గ్రోత్ని అయితే చూసాను రోజ్మరీ వాటర్ యూజ్ చేయడం వల్ల.
అండ్ నాకు హెయిర్ ఫాల్ కూడా స్టాప్ అయింది. నాకు హెయిర్ ఫాల్ స్టాప్ అవ్వడానికి వేరే రీజన్ అయితే ఉంది. అండ్ రోజ్మరీ మీద నేను ఆల్రెడీ ఒక వీడియో అయితే చేశాను, లాంగ్ వీడియో. నేను నా ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఫస్ట్ అది చూడండి, ఎందుకంటే అందులో నా హెయిర్ కేర్ జర్నీని నేను అందులో పోస్ట్ చేశాను. నిజంగా అందులో నేను బిఫోర్ అండ్ ఆఫ్టర్ రిజల్ట్ కూడా పెట్టాను, మీరు ఒకసారి చూడొచ్చు. నేను రోజ్మరీతో హెయిర్ కేర్ స్టార్ట్ చేసినప్పటి నుంచి నా హెయిర్లో చాలా చేంజెస్ వచ్చాయి. ఇంతకు ముందు అయితే నేను అసలు హెయిర్ కేర్ తీసుకునేదాన్నే కాదు. నేను ఏంటంటే నా హెయిర్ ఎలాగో రోజు ఊడుతూనే ఉండేది. మామూలుగా అయితే హెయిర్ అనేది మనకి వన్ డేలో 50 నుంచి 100 వరకు హెయిర్ ఫాల్ అనేది అవుతుంది. హెయిర్ ఎలాగో హెయిర్ అది న్యాచురలే కదా, న్యాచురల్ థింగే కదా, సో ఎలాగో ఊడుతుంది కదా ఊడినీలే అని అనుకునేదాన్ని. ఏం యూజ్ చేసినా మనకి హెయిర్ అయితే తిరిగి రాదు. బట్ ఇలా ఊడుతుంది కదా ఇంకా మనం ఏం చేయలేం అని అయితే నేను అనుకునేదాన్ని. బట్ నేను ఏం చేసేదాన్ని అంటే ఎక్కువ హెయిర్ కట్స్ చేసేదాన్ని. చాలా హెయిర్ కట్ చేసేసాను నేనైతే. నా హెయిర్ అయితే చాలా లాంగ్ ఉండేది. అయితే ఎప్పుడైతే హెయిర్ ఫాల్ అయిందో నా హెయిర్ బాగా సన్నగా అయిపోవడం స్టార్ట్ అయింది. సో నాకు అలా సన్నగా ఉంటే ఇష్టం ఉండదు. సో నేను అప్పుడు ఏం చేశానంటే సగానికి నా హెయిర్ కట్ చేసేసుకున్నాను. అప్పటి నుంచి నాకు హెయిర్ గ్రోత్ అయితే అయ్యేది, బట్ చాలా డ్యామేజ్డ్ హెయిర్ అయితే నాకు వచ్చేది. చాలా నాకు నచ్చేది కాదు ఆ హెయిర్. ఎప్పుడు హెయిర్ గ్రోత్ అయినా నేను హెయిర్ కట్ చేసేదాన్ని, షార్ట్ హెయిరే మెయింటైన్ చేసేదాన్ని. బట్ నాకేంటంటే రీసెంట్ టైంలో హెయిర్ పెంచాలనిపించింది నాకు. సో హెయిర్ పెంచుకోవాలనిపించింది. హెయిర్ పెంచుకోవాలనుకుంటే ముందు మనం హెయిర్ కేర్ తీసుకోవాలి ఖచ్చితంగా. నేను ఎలాగో అప్పటి వరకు హెయిర్ కట్ చేసేదాన్ని కాబట్టి నేనైతే ఏ హెయిర్ కేర్ తీసుకోలేదు. బట్ హెయిర్ అయితే ఎప్పుడైతే పెంచాలని అనుకున్నానో అప్పుడు హెయిర్ కేర్ అనేది ఖచ్చితంగా నేను తీసుకోవాలని అనుకున్నాను. అప్పుడే నాకు ఈ రోజ్మరీ వాటర్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది, ఆల్ప్స్ గుడ్నెస్ వాళ్ళది. నేనైతే ఇదే యూజ్ చేశాను. ఇది నాకు చాలా బాగా వర్క్ అయింది. ఆల్ప్స్ గుడ్నెస్ రోజ్మరీ వాటర్ నిజంగానే వండర్ అని చెప్తాను నేను. నాకు చాలా బాగా యూజ్ అయిందండి ఇది. సో నేను రివ్యూస్లో, వీడియోస్లో, చాలా వీడియోస్లో నేను ఈ రోజ్మరీ వాటర్ గురించి చూస్తూ ఉన్నాను. సరే మన బడ్జెట్లోనే వస్తుంది కదా, 200లోనే వస్తుంది కదా, ఒకసారి ట్రై చేద్దాం, అసలు దీని యూజెస్ ఏంటో చూద్దాం అని అనుకున్నాను. బట్ రోజ్మరీ వాటర్ హెయిర్కి చాలా మంచిదని నేను చాలా వీడియోస్లో చూశాను. నేను రీసెర్చ్ కూడా చేశాను, గూగుల్లో చాలామంది రివ్యూస్ కూడా చూశాను. అప్పుడు ఏమనుకున్నానంటే దీనివల్ల మనకి ఎలాగో సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు, దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, బట్ బెనిఫిట్ ఉంటుందా లేదా అనేది మనకి యూజ్ చేసిన తర్వాతే తెలుస్తుంది. సో ఎలాగో సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఇది కూడా ఓన్లీ వాటరే, ఇందులో ఒకవేళ కెమికల్స్ యూజ్ చేసినా మనకి అంత హార్మ్ఫుల్ కెమికల్స్ అయితే ఉండవు కదా. సో ఇది న్యాచురల్ ఇంగ్రీడియంట్ కాబట్టి ఒక్కసారి ట్రై చేద్దాం ఏమైందని చెప్పి నేను పర్పుల్లో అయితే ఈ ప్రోడక్ట్ని తీసుకున్నానండి. ఇది నాకు స్టార్టింగ్లో అయితే 220 రూపీస్ are ఎంతో ఉంది, ఇప్పుడైతే 170కి 200కే మనకి వచ్చేస్తుంది ఇది. సో అంటే 100 ml అండి, 100 ml వస్తుంది. సో నేను తీసుకున్నాను. తీసుకుని నేను ఫస్ట్ అయితే ఒక బాటిల్ యూజ్ చేశాను. నేను నిజంగానే షాక్ అయ్యాను. వన్ బాటిల్కే నాకు ఎంత మంచి రిజల్ట్ వచ్చిందంటే నేను లిటరల్గా బేబీ హెయిర్ అయితే చూశాను. నేను 1 మంత్ యూజ్ చేసినప్పటికే నాకు మంచి రిజల్ట్ అనేది కనిపించింది. నాకేంటంటే హెయిర్ గ్రోత్ అవ్వడం తెలిసింది నాకు. నిజంగా చాలా బాగా అనిపించింది నాకు. ఫస్ట్ యూస్కే ఎంత చేంజ్ అని అనిపించింది. అలాగే నాకు బేబీ హెయిర్ కనిపించింది, చిన్న చిన్న వెంట్రుకలు నాకు కనిపించేవి. సో నిజంగానే బేబీ హెయిర్ వస్తుందా, చాలామంది అడ్వర్టైజ్మెంట్స్లో బేబీ హెయిర్ వస్తుంది, బేబీ హెయిర్ వస్తుంది అంటే నేను అసలు నమ్మలేదు. బట్ యూజ్ చేసిన తర్వాత తెలిసింది నాకు నిజంగానే బేబీ హెయిర్ వస్తుంది, నిజంగానే హెయిర్ గ్రోత్ అవుతుంది. మనకున్న హెయిర్ కాకుండా కొత్త జుట్టు అనేది మనం హెయిర్ మీద చూస్తామండి. నిజంగా అంతగా మంచిగా వర్క్ అవుతుంది ఈ రోజ్మరీ వాటర్ అయితే. సో రోజ్మరీ బెనిఫిట్స్ అయితే ఇవ్వండి. నేను ఖచ్చితంగా రోజ్మరీ వల్ల బెనిఫిట్సే ఉంటాయి, సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. నేను ఎక్స్పీరియన్స్ చేసింది. సో నేను ఎలా యూస్ చేస్తే నాకు నా హెయిర్కి ఇంత మంచి రిజల్ట్ వచ్చింది అనేది మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. సో ఫస్ట్ వచ్చేసి నేను 3 క్వశ్చన్స్ కింద పెట్టుకున్నాను. అంటే ఎలా రోజ్మరీ వాటర్ని ఏ విధంగా యూస్ చేస్తే మనకి హెయిర్ గ్రోత్ వస్తుందో అన్న విషయానికి నేను 3 క్వశ్చన్స్ అయితే పెట్టుకున్నాను. సో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి రోజ్మరీ వాటర్ని ఎలా యూస్ చేయాలని చెప్పి. సో రోజ్మరీ వాటర్ని ఎలా యూస్ చేయాలని అంటే మనకి ఇక్కడ రోజ్మరీ వాటర్కి ఆన్ అండ్ ఆఫ్ బటన్ ఇస్తారు. సో ఆన్ చేసుకుని మనం డైరెక్ట్గా హెయిర్కి స్ప్రే చేసేసుకోవాలి. డైరెక్ట్గా స్ప్రే చేసుకోవచ్చండి. ఇందులో మీరు ఎలాంటి వేరే ప్రొడక్ట్స్ని కానీ వేరే ఐటమ్స్ని కానీ మిక్స్ చేయాల్సిన అవసరమే లేదు. డైరెక్ట్గా మీరు రోజ్మరీ వాటర్ని హెయిర్కి స్ప్రే చేసేసుకోవడమే. మనకి మంచిగా స్ప్రే బాటిల్ ఇచ్చారు. సో మనం హెయిర్కి హెయిర్ పార్టిషన్స్ తీసుకుని మనకి ఎంతవరకు కావాలంటే అంతవరకు దీన్ని హ్యాపీగా హెయిర్ మీద స్ప్రే చేసుకోవచ్చు. బట్ ఒక్కడే గుర్తుపెట్టుకోండి, మీరు రోజ్మరీ వాటర్ని ఓన్లీ స్కాల్ప్కి మాత్రమే స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. హెయిర్కి స్ప్రే చేయాల్సిన అవసరం లేదు. మీరు స్కాల్ప్కి మాత్రమే రోజ్మరీ వాటర్ని స్ప్రే చేసుకోండి. ఎందుకంటే హెయిర్ గ్రోత్ అనేది స్కాల్ప్ మీదే స్టార్ట్ అవుతుందండి, ఇక్కడ కాదు. సో మీరు ఇక్కడ స్ప్రే చేసుకుని హెడ్ మొత్తం మంచిగా మసాజ్ చేసుకుని అలా వదిలేయండి. సో ఇది వాటరే కాబట్టి మనకి ఎలాంటి జిడ్డు కానీ ఎలాంటి తల మీద ఇరిటేషన్ కానీ అలాంటివి ఏమి ఉండవు. నార్మల్ వాటర్లానే ఉంటుంది. స్ప్రే చేసుకున్న తర్వాత వెంటనే డ్రై అయిపోతుంది. మనం వాటర్ ఎలా స్ప్రే వాటర్ హెయిర్ మీద వేసుకుంటే ఎలా డ్రై అయిపోతుందో సేమ్ రోజ్మరీ వాటర్ కూడా అలాగే డ్రై అయిపోతుంది. సో మీరు డైరెక్ట్గా హెయిర్కి స్ప్రే చేసేసుకుంటే సరిపోతుంది. ఇది దీంట్లో ఎలాంటి వేరే ఐటమ్స్ కానీ వేరే పదార్థాలు కానీ మిక్స్ చేయాల్సిన అవసరం అస్సలు లేదు. సో ఇలా యూజ్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి రోజ్మరీ వాటర్ని ఎప్పుడు యూజ్ చేయాలి? సో ఒకే ఒక్కటి మనం ఆఫ్టర్ హెడ్ బాత్ రోజ్మరీ వాటర్ని యూజ్ చేసుకుంటే సరిపోతుందండి. వేరే ఎలాంటి పద్ధతిలోనూ మనం వేరే ఎలాంటి వేస్లోనూ రోజ్మరీ వాటర్ని యూజ్ చేయాల్సిన అవసరం లేదు. ఒకే ఒక్క వే ఉంది, ఆఫ్టర్ హెడ్ బాత్ సరిపోతుందండి, చాలా బెస్ట్. ఎందుకంటే ఇది వాటర్ కన్సిస్టెన్సీ. సో ఇందులో మనకి వాటర్ లానే ఉంటుంది, ఎలాంటి జిడ్డు కానీ ఎలాంటి మనకి పర్ఫ్యూమ్ లాగా స్మెల్స్ కానీ ఇలాంటివి ఏమీ ఉండవు. డైరెక్ట్గా మనం హెయిర్కి స్ప్రే చేసుకున్న తర్వాత మన హెయిర్ మీద తడి ఎలా అయితే ఆరిపోయినప్పుడు మన హెయిర్ ఎలా అయితే కనిపిస్తుందో సో అలానే ఉంటుంది. ఇప్పుడు నేను రోజ్మరీ వాటర్ని స్ప్రే చేసుకున్నాను నా హెయిర్కి. సో చూసారు కదా, నేను ఇప్పుడే హెడ్ బాత్ చేసి రోజ్మరీ వాటర్ని స్ప్రే చేసుకుని ఈ వీడియో అయితే చేస్తున్నాను. నా హెయిర్లో చూడండి, అసలు ఎలాంటి జిడ్డుదనం కానీ అలా ఎలాంటి జిడ్డు కానీ ఉండదు. నా హెయిర్ ఎలా ఉందో అలాగే ఉంటుంది. హెడ్ బాత్ చేసిన తర్వాత నా హెయిర్ నార్మల్గా ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. చెప్పాలంటే ఇంకొంచెం స్మూత్గా కనిపిస్తుంది నా హెయిర్ ఇది అప్లై చేసిన తర్వాత. సో నాకు చాలా బాగా నచ్చుతుంది. సో మీరు ఆఫ్టర్ హెడ్ బాత్కి రోజ్మరీ వాటర్ని అప్లై చేసుకోండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే, నేను చాలా వీడియోస్లో చూసాను, రోజ్మరీ వాటర్ని చాలా వేస్లో యూజ్ చేస్తున్నారు. రోజ్మరీ వాటర్ని ఎలా అంటే ఆయిల్ అప్లై చేసిన తర్వాత చేసుకోవచ్చా అని చాలామందికి డౌట్ ఉంటుంది. సో నేను ఒక వీడియోలో చూసాను, రోజ్మరీ వాటర్ అనేది వాటర్ కన్సిస్టెన్సీ కదా, సో మనకి ఆయిల్లో వాటర్ మిక్స్ అవ్వదు కదండి, ఆయిల్లో వాటర్ మిక్స్ అవ్వదు కదా. సో అలాంటప్పుడు మనం ఆయిల్ అప్లై చేసిన తర్వాత రోజ్మరీ వాటర్ని మన హెయిర్కి అప్లై చేసుకుంటే ఆయిల్ అనేది ఆయిల్ పైన వాటర్ అనేది తేలిపోతుంది కాబట్టి ఇది మన స్కాల్ప్లోకి వెళ్ళదు, ఖచ్చితంగా వెళ్ళదు. నేను స్టార్టింగ్లో అలాగే చేసేదాన్ని. నేను ఆయిల్ అప్లై చేసుకునేదాన్ని హెడ్ బాత్కి ముందు 1 day before oil apply చేసుకునేదాన్ని. సో అప్పుడే నేను రోజ్మరీ వాటర్ని కూడా స్ప్రే చేసుకునేదాన్ని. అప్పుడు నాకు అంత రిజల్ట్ కనిపించలేదు. సో నేను యూట్యూబ్లో ఈ విషయం ఎప్పుడైతే తెలుసుకున్నానో అప్పటి నుంచి నేను ఆఫ్టర్ హెడ్ బాత్ రోజ్మరీ వాటర్ని యూజ్ చేస్తున్నాను. అప్పుడు నాకు రిజల్ట్ బాగా కనిపించింది. సో ఆయిల్ అప్లై చేసిన తర్వాత రోజ్మరీ వాటర్ని అయితే మీరు హెయిర్కి అప్లై చేసుకోకండి. ఇంకొకటి ఏంటంటే రోజ్మరీ వాటర్ని హెడ్ బాత్ చేసే ముందు అప్లై చేసుకుని హెడ్ బాత్ చేయమని చెప్తున్నారు. సో అలా చేయడం వల్ల రోజ్మరీ వాటర్ అనేది మన హెడ్ మీదే ఉండదు కదా. సో అలా లేనప్పుడు మనకి బెనిఫిట్స్ ఎలా వస్తాయని నాకు అనిపించింది. సో నాకు అది కూడా నచ్చలేదు. హెడ్ బాత్ చేసే ముందు రోజ్మరీ వాటర్ని స్ప్రే చేసుకుని హెడ్ బాత్ చేసేస్తే రోజ్మరీ వాటర్ హెడ్ మీద నుంచి వెళ్ళిపోతుంది. సో యూజెస్ అనేవి మనకి ఏముండవు. సో నాకు అది కూడా కరెక్ట్ కాదనిపించింది. ఇంకొక విషయం వచ్చేసి రోజ్మరీ వాటర్ని కండిషనర్లా కూడా యూజ్ చేయొచ్చు అని చెప్పారు. ఆఫ్టర్ హెడ్ బాత్ మనం ఒక మగ్గు తీసుకుని మగ్గులో కొంచెం వాటర్ మిక్స్ చేసి అందులో రోజ్మరీ వాటర్ని వేసుకుని డైరెక్ట్గా హెడ్ మీద ఇలా వేసేసుకుని నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకుంటే సరిపోతుందని చెప్పారు. సో అలా కూడా నాకు బెనిఫిట్స్ ఉంటాయని అనిపించట్లేదు. ఎందుకంటే ఇది మనం వేస్ట్ చేస్తున్నట్టు అవుతుంది. హెయిర్ మీద అలా వేసేసుకుంటే అది స్కాల్ప్లోకి వెళ్తుందో లేదంటే బయట పడిపోతుందో మనకు తెలియదు కదా. సో దానివల్ల కూడా నాకు యూజెస్ అనిపించలేదు, యూజెస్ అంత మంచిగా ఉండవని అనిపించలేదు. సో నేను ఫైనల్గా ఫిక్స్ చేసుకుంది ఏంటంటే after head bath. After head bath మన హెయిర్ అనేది కొంచెం సెమీ డ్రై అవుతుంది కదా, కొంచెం ఆరి కొంచెం తడి తడిగా ఉంటుంది కదా. సో అప్పుడు మనం దీన్ని హెయిర్కి అప్లై చేసుకుంటే సో మన హెయిర్కున్న తడి అండ్ ఇది కూడా కలిపి ఒకేసారి డ్రై అయిపోతాయి. సో ఇంకా మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు, హెయిర్ నార్మల్గా డ్రై అవుతున్నట్టే అనిపిస్తుంది. ఏదో అప్లై చేసి డ్రై అయిన తర్వాతే అలాంటి డిఫరెన్స్ ఏముండదండి. సో హ్యాపీగా మనం ఆఫ్టర్ హెడ్ బాత్ దీన్ని యూజ్ చేసుకోవచ్చు. నేను ఇప్పటి వరకు చెప్పిన విషయాలు అయితే మీరు అలా అయితే యూజ్ చేసుకోకండి, ఎందుకంటే వాటి వల్ల ఎలాంటి బెనిఫిట్స్ ఉండవు. హ్యాపీగా హెడ్ బాత్ చేసిన తర్వాత రోజ్మరీ వాటర్ని యూజ్ చేసుకుని మీరు నార్మల్గా మీ హెయిర్ని స్టైలింగ్ చేసేసుకోవచ్చు. ఎలాంటి డిఫరెంట్ ఉండదు, నార్మల్ హెడ్ బాత్ చేసినట్టే అనిపిస్తుంది, ఏం అప్లై చేసినట్టయితే అస్సలు ఉండదు. సో నేను 1 ఇయర్ నుంచి యూజ్ చేస్తున్నాను కదండి, సో ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. సో థర్డ్ క్వశ్చన్ వచ్చేసి రోజ్మరీ వాటర్ని వీక్కి ఎన్నిసార్లు యూజ్ చేయాలి? సో రోజ్మరీ వాటర్ని వీక్కి ఎన్నిసార్లు యూజ్ చేయాలని అంటే జనరల్గా మనం హెయిర్ కేర్ అనేది హెయిర్ ఆయిలింగ్ అనేదైనా హెయిర్ కేర్ తీసుకునేదైనా వీక్కి 2 టైమ్సే తీసుకుంటాం అంతే కదా. సో హెయిర్కి కూడా మనం రోజ్మరీ వాటర్ని వీక్కి 2 టైమ్స్ అప్లై చేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే నేను ఒక విషయం చెప్తాను, ఏదైనా సరే మనం అతి చేయకూడదు. అతి చేస్తే అది ఎప్పటికైనా మనకి అది డేంజరే అవుతుంది. రోజ్మరీ వాటర్ని నేను యూజ్ చేసిన తర్వాత ఇందులో నాకు ఒక విషయం అయితే గమనించాను. అదేంటంటే రోజ్మరీ వాటర్ని అప్లై చేసిన తర్వాత 2 డేస్ వరకు మన హెయిర్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెష్గా. అండ్ థర్డ్ డే వచ్చేటప్పటికి కొంచెం ఆయిలింగ్ అనేది అవుతుంది, కొంచెం ఆయిలీ అవుతుంది హెయిర్ అయితే. సో న్యాచురల్గానే మన హెయిర్లో ఆయిల్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. సో దాంతోపాటు ఇది యూజ్ చేయడం వల్ల ఇంకొంచెం ఆయిలీనెస్ అనేది నాకు కనిపిస్తుంది. సో 2 డేస్ థర్డ్ డేకే నాకు ఆ ఆయిలీనెస్ అనేది తెలుస్తుంది. బిఫోర్ నేను రోజ్మరీ వాటర్ని యూజ్ చేయకముందు నాకు 3 డేస్ 4 డేస్ వరకు హెయిర్ బాగానే ఉండేది. ఫిఫ్త్ డే అలా నాకు హెయిర్ మాసిపోతున్నట్టు ఆయిలీ అవుతున్నట్టు అనిపించేది. బట్ రోజ్మరీ వాటర్ని యూజ్ చేస్తున్నప్పటి నుంచి ఏంటంటే నాకు థర్డ్ డేకి ఫోర్త్ డేకే నాకు హెయిర్ ఆయిలీగా అయిపోతుంది. సో రోజ్మరీ వాటర్ని డైలీ యూజ్ చేయొచ్చని నేను విన్నాను. బట్ డైలీ యూజ్ చేయడం వల్ల మనకే అంటే ఒకవేళ మీరు ఇంట్లో ఉంటే కనుక డైలీ యూజ్ చేసుకోండి, మీకు ఆయిలీగా అయిపోయినా మీరు బయటికి వెళ్ళాల్సిన అవసరం ఉండదు కాబట్టి మీకు సరిపోతుంది. బట్ ఎవ్రీడే బయటకు వెళ్ళే వాళ్ళకి, ఆఫీసెస్కి కాలేజెస్కి వెళ్ళే వాళ్ళకి అది బాగోదు కదా. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే మనం వీక్కి 2 టైమ్స్ అప్లై చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం ఇప్పుడు హెడ్ బాత్ చేస్తాం కదా, సో 2 డేస్కో 3 డేస్కో మళ్ళీ వెంటనే హెడ్ బాత్ చేస్తాం. సో మన హెయిర్ మీద రోజ్మరీ వాటర్ ఉండేది ఎన్ని రోజులు అంటే 3 డేస్ ఉంటుంది. థర్డ్ డేకే మనం మళ్ళీ హెయిర్ ఆయిలింగ్ చేసుకుని హెడ్ బాత్ చేసేస్తాం కాబట్టి సో హ్యాపీగా మనకి ఆ ఆయిలీనెస్ అనేది పోతుంది. ఎందుకంటే మనం వీక్కి 2 టైమ్స్ హెడ్ బాత్ చేస్తాం కాబట్టి మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. హెయిర్ ఆయిలీ అయినా మనం అదే రోజు హెడ్ బాత్ చేస్తాం కాబట్టి మనకి ఆయిల్ అనేది పోతుంది. సో హెయిర్ అనేది మళ్ళీ నార్మల్ అయిపోతుంది. సో వీక్కి 2 టైమ్స్ అప్లై చేసుకుంటే సరిపోతుందండి. ఎవ్రీడే అప్లై చేస్తే మాత్రం ఖచ్చితంగా హెయిర్ అనేది బాగా ఆయిలీగా అయిపోతుంది, చూడడానికి అస్సలు బాగోదు. సో మీకు హెయిర్ ఆయిలీగా అవ్వకూడదని అంటే 2 టైమ్స్ అప్లై చేసుకోండి. ఎలా అప్లై చేసినా మనకి రిజల్ట్ ఒకటేనండి. రోజు అప్లై చేసినంత మాత్రాన ఎక్కువ రిజల్ట్ వస్తుందని, వీక్కి 2 టైమ్స్ యూస్ చేసినంత మాత్రాన తక్కువ రిజల్ట్ వస్తుందని కాదు. మన హెయిర్ కండిషన్ని బట్టి మనకి ఇదైతే మంచి రిజల్ట్ ఇస్తుంది. మనం నీట్గా దీన్ని ఫాలో చేస్తేనే, నీట్గా మనం దీన్ని మన హెయిర్కి అప్లై చేసుకుంటూ హెయిర్ కేర్ అనేది తీసుకుంటేనే మనకు మంచి రిజల్ట్ ఉంటాయి. ఏదో కంగారు కంగారుగా నాకు హెయిర్ వచ్చేయాలి, నాకు హెయిర్ పెరిగిపోవాలి అని మనం కంగారు పడిపోయి ఏదో చేస్తే మాత్రం మనకి రిజల్ట్ అయితే అంత మంచిగా రాదని నా ఒపీనియన్. సో స్టార్టింగ్ స్టార్టింగ్ మీరు వీక్కి 2 టైమ్స్ అప్లై చేసుకుని అలా స్టార్ట్ చేసుకోండి. మీకు పర్లేదు అని అనుకుంటే వీక్కి 3 టైమ్స్ 4 టైమ్స్ అలా డే బై డే అలా అన్నా యూస్ చేసుకోవచ్చు. బట్ రోజు అయితే వద్దు. సో మీకు అయినా పర్లేదు, మాకు ఆయిలీనెస్ అయినా పర్లేదు, మాకు రిజల్ట్ మాత్రం ముఖ్యం అని అనుకుంటే మాత్రం మీరు డైలీ యూస్ చేసుకోవచ్చు. డైలీ యూస్ చేయడం వల్ల అయితే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. బట్ ఒకటే ఒకటి ఆయిలీగా అవుతుంది అంతే హెయిర్. సో ఈ 3 క్వశ్చన్స్ నేను పెట్టుకున్నాను. సో ఈ 3 క్వశ్చన్స్కి నేను ఇచ్చిన ఆన్సర్స్ ఏవైతే ఉన్నాయో ఆ విధంగా మీరు Rosemary వాటర్ని యూస్ చేస్తే కనుక మంచి రిజల్ట్ చూస్తారండి. నేనైతే నా హెయిర్లో చాలా చేంజెస్ చూసాను. నేను ఇప్పుడు నా హెయిర్తో చాలా హ్యాపీగా ఉన్నాను. నేను హెయిర్ స్టైలింగ్స్ కూడా చేసుకుంటున్నాను. హెయిర్ స్టైలింగ్ చేసుకున్నప్పుడు హీట్ ప్రొటెక్షన్స్ ఎక్కువ వాడొద్దండి. సో నేను హీట్ పెట్టి ఎక్కువగా నా హెయిర్ని స్ట్రైట్నింగ్ చేసుకునేదాన్ని. నా చిన్నప్పుడు నా హెయిర్ అంటే చాలా సిల్కీగా ఉండేది. బట్ హెయిర్ ఎప్పుడైతే ఊడిపోతాం స్టార్ట్ అయిందో ఒత్తు తగ్గిపోతుంది కదా. సో మన హెయిర్ ఎంత ఒత్తుకుంటే మన హెయిర్ సిల్కీనెస్ అనేది అంత బాగుంటుంది. సో హెయిర్ ఒత్తు తగ్గిపోయినప్పుడు మన హెయిర్ ఎప్పుడైతే థిన్ అవుతుందో అప్పుడు మన ఒక వెంట్రుకకి వెంట్రుకకి బలం లేనప్పుడు వెంట్రుక అనేది ఇలా నిల్చోదు, ఇలా పైకి వెళ్ళిపోతుంది బౌన్సీగా. సో అప్పుడే మనకి కర్ల్స్ అనేవి వస్తాయి హెయిర్లో. సో నాకు అలా హెయిర్ థిన్ అయిన తర్వాత నాకు లైట్గా కర్ల్స్ వచ్చేసాయి నా హెయిర్కి. సో నేను మళ్ళీ హెయిర్ స్ట్రైట్నింగ్ చేసుకోవడానికి హీట్ ప్రొడక్ట్స్ వాడి నా హెయిర్ని హీట్ చేసుకుని స్ట్రైట్నింగ్ చేసుకోవడం వల్ల నాకేం డ్యామేజ్ అయిందంటే హెయిర్ ముక్క ముక్కలుగా ఊడిపోయింది. అండ్ ఆల్సో నాకు గ్రే హెయిర్ కూడా వచ్చేసింది. సో లోపల గ్రే హెయిర్ ఉన్న పైకి బ్లాక్గానే కనిపిస్తుంది కాబట్టి నేను ఏదో మేనేజ్ చేస్తున్నాను. బట్ లోపల చాలా వరకు గ్రే హెయిర్ ఉంటుంది. సో అదేమంత నాకు అదంత పెద్ద సమస్యలా అయితే అనిపించట్లేదు. హెయిర్ అయితే బాగానే ఉంది కదా, హెల్తీగా గ్రే హెయిరే కదా, ఉంటే ఉండే అని వదిలేసాను నేను ఇంకా. అండ్ హెయిర్ కలరింగ్ మాత్రం అస్సలు చేసుకోకండి గ్రే హెయిర్ వస్తే. ఎందుకంటే మనం హెయిర్ కలరింగ్ ఎప్పుడైతే చేసుకుంటామో అప్పటి నుంచి మనకు వైట్ హెయిర్ ఇంకా ఎక్కువగా కనిపిస్తుంది. ఇంకా ఎక్కువ మనం కలరింగ్ చేసుకోవాలి చేసుకోవాలని దానికి అలవాటు పడిపోతాము, ఇదిలా అయిపోతుంది. సో అస్సలు హెయిర్ కలరింగ్ అయితే చేసుకోకండి ఒకవేళ హెయిర్ కనుక గ్రే అయితే.
మన ఏజ్కి మనకి హెయిర్ గ్రే అవుతుందంటే దానికి చాలా రీజన్స్ ఉంటాయి. ఒకటి మనం ఎక్కువ స్ట్రెస్ తీసుకోవడం వల్ల, అండ్ అవి హెయిర్ స్టైలింగ్ చేసుకోవడానికి హీట్ పెట్టడం వల్ల, ఇలాంటి వాటి వల్ల మనకి వైట్ హెయిర్ అనేది వస్తుంది. దానివల్ల మనం ఏమి బాధపడాల్సిన అవసరం లేదు. గ్రే హెయిర్ చూడడం వల్ల మన హెయిర్, మన ఏజ్ ఏదో పెరిగిపోయినట్టు కూడా మీరు అనుకోకండి. రోజ్మరీ వాటర్తో పాటు ఆయిలింగ్లో కూడా నేను ఎసెన్షియల్ ఆయిల్ని యూజ్ చేయడం స్టార్ట్ చేశాను. సో రోజ్మరీ వాటర్ వల్ల నాకు హెయిర్ గ్రోత్ అయిందని చెప్పాను కదా. ఈ రోజ్మరీ ఎసెన్షియల్ ఆయిల్ వల్ల నాకు హెయిర్ ఫాల్ అయితే స్టాప్ అయింది. నేను ఇది నా ముందు వీడియోలో కూడా చెప్పాను అండ్ ఇప్పుడు కూడా చెప్తున్నాను. ఇది యూజ్ చేయడం వల్ల నాకు హెయిర్ ఫాల్ అనేది చాలా వరకు స్టాప్ అయిపోయింది. నిజంగా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇదైతే నాకు 250కి తీసుకున్నాను, పిలిగ్రిమ్ వాళ్ళది రోజ్మరీ ఎసెన్షియల్ ఆయిల్. ఇది 5 డ్రాప్స్ ఆయిల్లో మనం ఎంతైతే హెయిర్కి ఆయిల్ చేసుకుంటామో అంత ఆయిల్లో 5 డ్రాప్స్ మనం వేసుకుని మిక్స్ చేసి మన హెయిర్కి అప్లై చేసేసుకోవడమే. సో 2 వీక్స్లోనే నాకు ఇది కూడా మంచి రిజల్ట్ ఇచ్చింది. హెయిర్ ఫాల్ వెంటనే స్టాప్ అయింది అండ్ రోజ్మరీ వాటర్ వల్ల నాకు హెయిర్ గ్రోత్ అయింది. సో ఈ రెండు కాంబినేషన్ అయితే super and super and super అని చెప్తాను నేను. ఈ రెండు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఇది కూడా తీసుకోండి. ఆల్ప్స్ గుడ్నెస్ రోజ్మరీ వాటర్ ఎవరైతే యూస్ చేస్తున్నారో ప్రజెంట్, ఈ ఎసెన్షియల్ ఆయిల్ కూడా యూస్ చేయండి. మీరు నిజంగానే మంచి రిజల్ట్ చూస్తారు. నేను పక్కా గ్యారంటీ ఇస్తాను నేనైతే. ఒకవేళ మీరు యూస్ చేస్తూ ఉంటుంటే కనుక నేను చెప్పినట్టు యూస్ చేయండి. ఆ తర్వాత మీకు నిజంగానే రిజల్ట్ వస్తుంది అండ్ మీరు నిజంగానే కామెంట్ కూడా చేసి చెప్తారు నాకు నిజంగానే రిజల్ట్ వచ్చిందని చెప్పి. నా వీడియోస్ హెయిర్ ఫాల్ విషయంలో చాలామంది బాధపడుతున్నారు. చిన్న పెద్ద తేడా లేదు, టీనేజ్లోనే హెయిర్ ఫాల్ అనేది అయిపోతుంది. సో అలాంటి వాళ్ళందరికీ వీడియో చాలా బాగా యూజ్ అవుతుందని నేనైతే చేశాను. మరి ఇన్ఫర్మేషన్ నచ్చితే నా వీడియోకి ఒక లైక్ చేయండి అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Love you all, bye bye.